Welcome to Uma Creations. అందరికీ దీపావళి కార్తీక మాసం శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మా అందరూ మా మా ఫ్రెండ్స్ బ్యాచ్ అందరూ కూడా ఇక్కడ దీపావళి యొక్క ప్రాముఖ్యతను తెలియచేయడానికి వారి వారి మాటల్లో ఒక చిన్న వీడియో.
అందరికీ ధనత్రయోదశి శుభాకాంక్షలు. ధనత్రయోదశి ఇది దీపావళికి మొదటి రోజుగా భావిస్తారు. హిందూ సాంప్రదాయంలో ఇది గొప్ప పండుగ. త్రయోదశి ఈ రోజుని కృష్ణపక్ష త్రయోదశి అని కూడా అంటారు. ది ధనత్రయోదశి నాడు కొత్త వస్తువులు, వెండి వస్తువులు, బంగారం వస్తువులు కూడా కొనటం ఒక ఆచారంగా వస్తున్నది. క్షీరసాగర మదనంలో ధన్వంతరి అమృత కలశంతో ఉద్భవించారనే నమ్మకం కూడా ఉంది. అందుకే ధనత్రయోదశిని ఆయురారోగ్య ఆయురారోగ్యాలతో ఉండే త్రయోదశిగా రోజుగా కూడా భావిస్తారు. లక్ష్మి ఆశీర్వాదం కోసం ఇంట్లో దీపాలు కూడా వెలిగిస్తారు. ధనత్రయోదశి ఆయురారోగ్యాలతో పాటు ఐశ్వర్యాన్ని కూడా తీసుకొస్తుందని ప్రజల నమ్మకం. ఈనాటి ఈ ధనత్రయోదశి మన అందరి జీవితాల్లో ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాన్ని తీసుకురావాలని కోరుతున్నాను.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మన తెలుగువారికి, ఒక తెలుగువారికి ఏమిటండి, భారతదేశంలో ఉన్న ప్రతివారు జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో దీపావళి ఒకటి. దీపావళి కంటే ముందర ఇంకో పండుగ వస్తుంది. అసలు నన్ను అడిగితే అదే అసలైన పండుగ అంటాను, నరక చతుర్దశి. నరక చతుర్దశి దీపావళి మనం జరుపుకునే ఐదు రోజుల్లో రెండో రోజు. నరక చతుర్దశి ముఖ్యమైనదని ఎందుకన్నానో తెలుసా? ఆ రోజు దుష్ట సంహారం జరిగింది. అదే కదండి మనకు కావాల్సింది. దుష్టులు అంతమవ్వాలి, మంచివాళ్ళు బాగుపడాలి, మంచివాళ్ళు రక్షింపబడాలి. ఆ నరక సంహారం చేసి దుష్ట శిక్షణ చేసింది మరెవరు? ఆ పరమాత్మ జగద్గురు శ్రీకృష్ణ భగవానుడు. అంతేకాదండోయ్, అందులో ఒక స్త్రీ శక్తి మనందరికీ తెలిసిందే, సత్యభామ. ఆవిడ లేకపోతే శ్రీకృష్ణుడు నేనేమి చేయలేను అని అన్నారట. ఇది సరదా కన్నా నిజంగా అన్నా స్త్రీకే కదండి గొప్ప, స్త్రీలకే కదా గొప్ప. ఇప్పుడు అసలు విషయానికి వస్తే, ఇక మన నరకాసుర వధ కాదు కాదు నరక చతుర్దశి విషయానికి వస్తే, నరకాసురుడు అసురుడు పేరులోనే ఉంది, రాక్షసుడు అవడానికి భూదేవి కొడుకైనా ఆదివరాహమూర్తి కొడుకైనా అతను ఉన్నవన్నీ రాక్షస లక్షణాలే. చూసారా మరి ఆ రోజుల్లో న్యాయం? రాక్షసుడు అవబట్టి తన సొంత కుమారుడి మీదే శ్రీకృష్ణుడికి చెప్పి అతని చేత సంహరింపచేసింది భూదేవి. అసలు తల్లి అంటే ఆవిడే అని అనిపిస్తుంది. ఎందుకంటే లోక కళ్యాణం అనేది కొడుకు కంటే కూడా ఎక్కువగా ఆవిడ భావించారు. కాబట్టి ఈనాడు ఈనాడు కాదు, ఆ రోజుల్లో కూడా మొత్తం దుర్మార్గులందరూ నశించిపోవాలి, సన్మార్గులు రక్షింపబడాలి అనే ఒకే ఒక కారణం చేత భూదేవి తన కుమారుణ్ణి కూడా సంహరించమని శ్రీకృష్ణుడితో చెప్పింది. శ్రీకృష్ణుడు అలాగే చేశారు. మీరందరూ కూడా ఎంతో సరదాగా దీపావళి జరుపుకోవాలని కోరుకుంటూ మీ అందరికీ నరక చతుర్దశి దీపావళి శుభాకాంక్షలు.
మన హిందూ మతంలో దీపావళి నాడు లక్ష్మీ పూజ చేయటం చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. దీపావళి నాడు పూజ చేయటం ద్వారా లక్ష్మీదేవి ఇంటికి వస్తుందని నమ్ముతారు. సంపదకు, శ్రేయస్సుకు ఆది దేవత అయిన మహాలక్ష్మీదేవిని దీపావళి రోజున సాయంత్రం శ్రద్ధగా ఆరాధిస్తే సకల శుభా శుభాలు కలుగుతాయి.
అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. దీపావళి పండుగలోని నాలుగో రోజుగా ఆచరిస్తారు. కార్తీక మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలలో ఇది ఒకటి. ఈరోజు మహాబలి చక్రవర్తి భూమికి వచ్చిన మొదటి రోజుగా భావిస్తారు. రోజు మహామూర్తి విష్ణువు మహాబలిని ఓడించి అతని ఔదార్యానికి మెచ్చి భూమికి ఏడాదికి ఒక్క రోజు రావటానికి అనుగ్రహించాడు. ఈ రోజున అందరూ దీపా దీపాలు వెలిగించి పూజలు చేసి బహుమతులను ఇచ్చి పుచ్చుకుంటారు. ఈ రోజు నాకు చాలా ఇష్టమైన రోజు. ఎందుకంటే ఈ రోజే నేను నా పుట్టినరోజు జరుపుకుంటున్నాను.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి అనగానే అందరికీ ఇష్టమైనది పటాకీలు, ప్రత్యేకంగా పిల్లలకి. కృష్ణ పరమాత్ముడు నరకాసురుడిని వధించి వచ్చాక ప్రజలందరూ చాలా సంతోషంగా బాణసంచాలు కాల్చారట. ఆ కాలంలో వేప చెక్క, చింత చెక్క పొడి, గంధం, నూనె అన్నీ కలిపి దీపం వెలిగించేవారట. దీపం వెలుగు ఇవ్వడమే కాక సువాసన కూడా ఇచ్చేదట. కొంచెం చిటపటలు ఆడేదంట. అలా వాళ్ళు బాణసంచాలు కాల్చారు. నేటి యుగంలో రకరకాల రసాయన పటాకీలు రావడం వల్ల రకరకాల రంగురంగుల పటాకీలు, ఆకాశంలో ఎగిరే పటాకీలు చాలా వచ్చాయి. అప్పటికి ఇప్పటికి మనము దీపావళి పండుగను ఇలా జరుపుకుంటున్నాము. నమస్కారం.